బాగలేకపోతే శ్రీకాకుళం పెద్ద డాక్టర్ గారి దగ్గరే నేను మెడిసిన్ వాడినాను.
శ్రీకాకుళంలో.
శ్రీకాకుళంలో ప్రతి 2 నెలలకి 3 నెలలకి ఒకసారి మందులు రాసేవారు. మందులు తెచ్చుకునేవాడిని. తెచ్చుకుంటూ రాను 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 వచ్చేసరికి పూర్తిగా క్షీణించిపోయింది.
ఆహా.
క్షీణించిపోయిన తర్వాత అయ్యో మరి ఇక క్షీణించిపోయిన తర్వాత ఏమి కూడా అవకాశం లేదు, నడడానికి కూడా అవకాశం లేని పరిస్థితి వచ్చింది.
ఉమ్, ఉమ్,
వచ్చిన తర్వాత ఇక చచ్చిపోతానని చెప్పేసి నేను srisailam రావడం జరిగింది.
ఉమ్,
వచ్చిన తర్వాత స్వామివారికి ఎదురుగా కూర్చొని ఏడ్చాను.
ఉమ్.
ఏడ్చిన తర్వాత అప్పుడు ఇక్కడ స్వామివారు మందులు ఇస్తున్నారు bhavani swamy గారు అని చెప్పేసి తెలిసింది. తర్వాత నాకు వాట్సాప్లో వచ్చింది.
ఎవరన్నా చెప్పారా మీకు లేకపోతే? ఆహా.
వాట్సాప్లో వచ్చిన తర్వాత స్వామివారి దగ్గరికి వచ్చి మందు తీసుకోవడం జరిగింది.
ఉమ్, ఉమ్,
తీసుకున్న వారం రోజులకే నయం కనిపించింది.
ఉమ్,
అలాగే మళ్ళీ ప్రతి నెల కూడా వచ్చి ఆ మందులు తీసుకుని నెలకు ఒకసారి రావడం జరుగుతుంది.
ఉమ్,
ప్రతి నెల కూడా వచ్చిన తర్వాత నేను ఒక 10 మీటర్లు కూడా నడలేనటువంటి వాడును 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేయడం కూడా జరిగింది గత నెలలో.
ఉమ్. గిరి ప్రదక్షిణ ఎక్కడ చేశారు?
అరుణాచలం గిరి ప్రదక్షిణ, అరుణాచలం గిరి ప్రదక్షిణ కూడా చేయడం జరిగింది.
అరుణాచలం.
ఇప్పుడు 20 కిలోమీటర్లు కూడా నడిచి వెళ్ళిపోగలను. 20 కిలోమీటర్లు కూడా ఇప్పుడు నడిచి వెళ్ళిపోగలను.
ఉమ్,
ఉదయం లేచి దగ్గర నుంచి అక్కడికి ఇప్పుడు 3 గంటలు అవుతుంది.
ఉమ్,
ఉదయం నుంచి కూడా ఎక్కడా కూర్చోలేదు, ఎక్కడ పడుకోలేదు.
ఉమ్,
ఉదయం నుంచి కూడా అలా అటు ఇటు అటు ఇటు తిరుగుకుంటూ స్వామివారి దర్శనం చేసుకొని అలా తిరగడమే జరిగింది.
ఉమ్, ఉమ్.
20 కిలోమీటర్లు ఈజీగా నడగలను ఇప్పుడు.
బాగా ఇంప్రూవ్మెంట్.
ఈ మందు వల్ల బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్.
మైదానం శివానంద ధర్మక్షేత్రంలో ఉన్నటువంటి ఆరోగ్యం బాగులేక ఇంటికి వెళ్ళిపోచ్చాను.
స్వామివారి సన్నిధిలో ఉండి కూడా
స్వామివారి సన్నిధిలో ఉండి కూడా నాకు ఆరోగ్యం తప్పింది.
ఆరోగ్యం. ఉమ్.
తప్పిన తర్వాత మహానుభావుడు స్వామి bhavani swamy గారు, bhavani swamy అంటే అమ్మ పంపించినటువంటి స్వామి, అయ్యి పంపించినటువంటి స్వామి కాబట్టి నాకు ఆరోగ్యం బాగుంది. ఈరోజు మళ్ళీ ఇక్కడ ఈ మందు తీసుకొని నేను ఇక్కడ నుంచి శ్రీరంగం రంగనాథ స్వామి దర్శనం చేయడానికి వెళ్తున్నాను.
శ్రీరంగం.
శ్రీరంగం రంగనాథ స్వామి దర్శనానికి కూడా వెళ్తున్నాను. ఇదంతా స్వామి bhavani స్వామి దయ వల్ల అంతా జరిగింది. ఆ పేరులో ఉన్నది bhavani swamy, అమ్మ దయ వల్ల అమ్మ చూసింది నాకు. అటువంటిది ఆరోగ్యం srisailam లో
ఇప్పుడు మన srisailam లో భ్రమరాంబికాదేవి మన కాపాడింది.
అమ్మ bhavani అమ్మ.
భ్రమరాంబికాదేవి ఇది గతంలో ఇచ్చాము మెడిసిన్. అది కాకుండా ఇది తుమ్మ చెక్క,
అమ్మ
తుమ్మ చెక్క బాగా.
కలిపి తాగాలి. ఈ తుమ్మ చెక్కతో చేయడం జరుగుతుంది. ఈ తుమ్మ చెక్క వల్ల గుండె బెజ్జాలు కానీ ఎలాంటి హార్ట్ ప్రాబ్లం కూడా క్లియర్ అవుతుంది. తుమ్మ చెక్క ఓ కషాయం రోజు ఉదయాన్నే మీరు ఒక స్పూన్ కషాయం వేసుకుని తాగండి.
బెల్లం.
బెల్లం స్పూన్లు ఎంత వేసుకుంటే లాభం.
నాకు
చక్కగా మళ్ళీ రోజు ఒకసారి కానీ ఒక వేరే చేస్తాను. ఓం నమః శివాయ.